అక్కడ ఉన్న పరిసయ్యులు, శాస్త్రులు ఆమె చేసిన నేరాన్ని బట్టి వ్యభిచారం చేస్తూ పట్టబడిన స్త్రీ అని అందరూ పిలుస్తుంటే యేసుక్రీస్తు మాత్రం అమ్మా అని పిలుస్తున్నారు. అసలు ఎంత మంచివాడండి మన యేసుక్రీస్తు. ప్రపంచంలోనే గొప్ప మాటైనా గొప్ప పదమైన అమ్మా అని పిలుస్తున్నారు. ఈ విషయాన్ని బట్టి చూచితే యేసుక్రీస్తు వారు చేసే కార్యాలు, యేసుక్రీస్తు వారు పలికే మాటలు ఎవరి ఊహకు అందనివి అనే చెప్పవచ్చు. ఆఖరిగా ఎవరూ రాయి వేయలేదా? అయితే నేను ఒక్కడనే పరిశుద్ధును కాబట్టి నేను రాయి వేస్తాను అని యేసు అనలేదు. ఇదే సమయము కదా, ఇక్కడ ఎవరూ లేరు ఆమెను శిక్షించడానికి, కాబట్టి నేను శిక్షించాలి అని అనుకోలేదు. కానీ యేసుక్రీస్తు పలుకుచున్న మాటలు ఏంటంటే, నేను నీకు శిక్ష విధింపను, నీవు వెళ్ళి ఇక పాపము చేయకు అని అంటున్నారు. ఎలాంటి తప్పు చేసిన వారినైనా క్షమించే మంచి మనసు కలిగిన వాడే మన యేసుక్రీస్తు. ఈ